నమస్తే అండి, నేను డాక్టర్ కిరణ్, diabetes స్పెషలిస్టు. Diabetes పట్ల అవగాహన చాలా అవసరం. ఈ మధ్య కాలంలో ముఖ్యంగా మనకు ప్రతిదీ యూట్యూబ్లో దొరుకుతుంది కాబట్టి చాలా వరకు చాలామంది వాళ్ళ సందేహాల్ని యూట్యూబ్లో ప్రశ్న టైప్ చేయటం ద్వారా మంచి విశ్లేషణ చాలా మంది వైద్య నిపుణుల దగ్గర నుంచి కూడా మనకు అందుబాటులోకి వచ్చాయన్నమాట. ముఖ్యంగా ఆహార అలవాట్లను బట్టి ఏ ఆహారాలు తింటే షుగరు ఎంత ఎక్కువ పెరగచ్చని, లేదా ఏది తీసుకుంటే ఆ పెరుగుదల షుగర్ని తగ్గించవచ్చు అని చెప్పి కానివ్వండి, లేదా ఎలాంటి వ్యాయామం చేస్తే ఎంతవరకు మనకు diabetes లో ఫలితాలు ఉంటాయని చెప్పేసి అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. గతంలో ఈ అవగాహన లోపం వల్ల ఎంతోమంది diabetes పేషెంట్లు చాలా సమస్యలకు గురయ్యేవాళ్ళు అన్నమాట. ఒక సమాచారం కావాలంటే ఆల్మోస్ట్ వాళ్ళకు దొరికేది కాదు. అండ్ డాక్టర్ బిజీ స్కెడ్యూల్స్లో ఉన్నప్పుడు ఈ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం కూడా చాలా తక్కువగా ఉండేదన్నమాట. సో ఇప్పుడు మనకు ఈ అవగాహన చాలా వరకు మనకు ఉంది కాబట్టి ఎటువంటి సందేహాన్నైనా మనము గూగుల్లో లేదా యూట్యూబ్లో మనము వెతికి మన కావాల్సిన జవాబులు మనము పొందుతున్నాం కాబట్టి చాలామంది పేషెంట్స్ డెఫినెట్గా ఈ అవగాహన వల్ల లాభం పొందుతున్నారని చెప్పొచ్చు. బట్ కొంతమంది సంఖ్యలో అనవసరమైన సమాచారం ఎక్కువైపోయి ఇబ్బందుల పాలు కూడా అవుతున్నారు అనమాట. కన్ఫ్యూజన్కి గురవుతున్నారు. ఏది రైటు ఏది రాంగు, ఎడమవైపు వెళ్ళాలన్నా కుడివైపు వెళ్ళాలని తెలియక కొంతమంది ఇబ్బంది కూడా పడుతున్నారు. కాబట్టి సరైన సమాచారం మీరు చూడటం అనేది చాలా ఇంపార్టెంట్. diabetes లో ఏదైనా కూడా మనం దీర్ఘకాలపు ఫలితాలని ఆశించే మనము ప్రయోజనాలకు ప్రయత్నిస్తూ ఉంటాం అన్నమాట. diabetes లో ఎన్ని చిట్కాలు చెప్పినప్పటికీ ఏది కూడా మనకు ఒకవేళ తాత్కాలిక లాభాన్ని ఇచ్చినప్పటికీ మనం చూడాల్సింది దీర్ఘకాలపు ఫలితాలు. మనకు ఒక ఇన్ఫెక్షన్ కాదు కదా diabetes అనేది. ఒక ఇన్ఫెక్షన్ అనుకోండి, ఒక 2 రోజులు 3 రోజులు బాగా అయిపోతే ఆ సమస్య మనకు తీరిపోతుంది. బట్ diabetes లో ఈ 2-3 రోజుల సమస్య కాదు కదా, మిగిలిన జీవితానికి మొత్తం సంబంధించింది. కాబట్టి ఎంతైనా కూడా ప్రేక్షకులు దీని గురించి ఆలోచించాలి. ఎన్నో చిట్కాలు ఉన్నాయి, ఎన్నో షార్ట్ కట్స్, ఇది తింటే మనకు షుగర్ తగ్గిపోతుందని, లేదా ఇది మానేస్తే మనకు షుగర్ మళ్ళీ పెరగదని చాలా మనం గమనిస్తూ ఉంటాం. బట్ ఎంతకాలం ఆ తగ్గిన షుగర్స్ పెరగకుండా ఉంటాయి, లేదా ఆ పలానా food ఐటమ్ అనేది ఇప్పుడు ఉదాహరణకి రైసు పూర్తిగా మానేస్తే కొంతమందిలో షుగర్స్ పెరగటం బాగా తగ్గుతుంది. బట్ ఎంతకాలం మానగలుగుతారు?
ఎంతకాలం మానగలుగుతారు? లేదా ఇప్పుడు కొంతమంది కేవలం మాంసపు కృత్తుల మీద మాత్రమే ఆహారం తీసుకుంటూ షుగర్ని కంట్రోల్ బాగా చేయగలిగారు, చాలా సంతోషం. నిజంగా ఎవరికైనా షుగర్స్ మంచిగా కంట్రోల్లో ఉన్నాయంటే డాక్టర్గా ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది మనమే. బట్ వాళ్ళు ఎక్కువ కాలం ఆ కాన్సెప్ట్లో ఉండలేకపోతున్నారు అన్నమాట. ఎక్కువ కాలం అదే ఆహార మీద ఉండలేకపోతున్నారు. మళ్ళీ ఎప్పుడైతే వాళ్ళు తిరిగి రైస్ ఐటెం కానివ్వండి, గోధుమ చపాతీలు తీసుకుంటున్నారో షుగర్ లెవెల్స్ పెరిగిపోయి మళ్ళీ పాత మందుల్లోకి వచ్చేస్తున్నారన్నమాట. కాబట్టి ఒక diabetes పేషెంట్గా ఎప్పుడు కూడా మనం గుర్తించాల్సింది దీర్ఘకాలపు ఫలితాలు. ఎక్కువ కాలం మనం ఏదైనా చేసినట్లయితే శాశ్వతంగా మనకు షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉండే ఫలితాలు లాంటివి మనము చేయటానికి ఎంతైనా మొగ్గు చూపాలి. కాబట్టి అడ్డదారిలో షుగర్ కంట్రోల్ అవటం అనేది జరగలేదు, మనం ఎప్పుడు కూడా చూడలేదు. మనం వార్తలు కూడా కొన్ని వార్తలు పేషెంట్స్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు ఒక 10 ఏళ్ల క్రితం మనకు ఓరల్ ఇన్సులిన్ వచ్చేస్తుందని చెప్పేసి చాలా న్యూస్లో రావటం వల్ల చాలామంది పేషెంట్స్ ఆ ఓరల్ ఇన్సులిన్ కోసం ఆసక్తిగా ఎదురు చూశారు. అంటే ఇన్సులిన్ మనకు సిరంజి రూపంలో తీసుకోకుండా మాత్ర రూపంలో తీసేసుకుంటే ఇంకా షుగర్కి మనకు ఒక పెద్ద పరిష్కారం వచ్చేసిందని ఆలోచించాం. ఇప్పటికీ మా కల అది, బట్ కల ఇంకా నిజం కాలేదే. డాక్టర్లుగా మేము కూడా ఓరల్ ఇన్సులిన్ రాసేస్తే పేషెంట్కి ఇంక ఇన్సులిన్ గుచ్చుకునే అవసరం ఉండదని చెప్పి చాలా సంతోషిస్తూ ఎంతో ఆసక్తిగా చూస్తున్నాం. కానీ ఇప్పటి వరకు ఓరల్ ఇన్సులిన్ అనేది క్లినికల్గా వినియోగంలోకి రాలేదు. తర్వాత అదేవిధంగా దాదాపు ఒక 7-8 సంవత్సరాల క్రితం మనకి ఇన్హేలింగ్ ఇన్సులిన్ వచ్చేసింది. కాబట్టి ఇన్సులిన్ మనం గాలి ద్వారా పీల్చుకుంటే మనకు షుగర్ లెవెల్స్ తగ్గిపోతాయి. కాబట్టి ఇక మీదట ఇన్సులిన్ పేషెంట్స్ అందరికీ ఒక పెద్ద సర్ప్రైజ్ అని చెప్పి అనుకొని విడుదల చేశారు. బట్ ఆ ఇన్సులిన్ వల్ల ఊపిరితిత్తుల సమస్యలు కొంతమందికి ఏర్పడుతున్నాయని చెప్పి మార్కెట్లో నుంచి అది కూడా తీసేయటం జరిగిందనమాట. సో కొంతమంది పేషెంట్స్కి నేను కూడా ఈ బ్రీతింగ్ ఇన్సులిన్ ఇచ్చాను. కానీ బట్ ఎటువంటి క్లినికల్గా షుగర్ లెవెల్స్ పెద్దగా తగ్గకపోవటమే కాకుండా ఎక్కువ కాలము ఆ మందు మనకు వినియోగంలో కూడా అందుబాటులో లేకుండా పోవటం వల్ల అది అక్కడికి అయిపోయింది అనమాట. అదేవిధంగా ఒక 5 సంవత్సరాల క్రితం చూసినట్లయితే 3 నెలలకు ఒక్కసారి ఇన్సులిన్ తీసుకుంటే చాలు, ఇంకా రోజు ఇన్సులిన్ తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పి కూడా ఇంకొక ప్రకటన ద్వారా ఏమవుతుందంటే ఇలాంటి చేసినప్పుడు కరెక్ట్గా రెగ్యులర్గా బాగుండే పేషెంట్స్ డిస్టర్బ్ అవుతారు. ఇప్పుడు ఒక పిల్లవాడు పరీక్షలకు మంచిగా పుస్తకాలు చదువుకుంటూ ప్రిపేర్ అవుతున్నాడు. ఒకరు వచ్చి క్వశ్చన్ పేపర్ లీక్ అవుతుందంట, లేదా ఈ షార్ట్ కట్ ఈ చిన్న 4 ప్రశ్నలు చదువుకొని వెళితే నీకు ఇదే ప్రశ్నలు వస్తాయంటున్నప్పుడు ఏమవుతాడు, వాడు డిస్టర్బ్ అయిపోతాడు కదా పిల్లవాడు. అదేవిధంగా ఈ diabetes పేషెంట్స్ అనేది డిస్టర్బ్ అవుతారు. ఇలాంటి సమాచారాలు వచ్చినప్పుడు రీసెర్చ్లో ఎన్నో రీసెర్చ్లు జరుగుతాయండి. డయాబెటీసే రాకుండా రీసెర్చ్లు జరుగుతున్నాయి, అద్భుతమైన ఇన్సులిన్లు ఇంకా కనుక్కోవాలని రీసెర్చ్లు జరుగుతున్నాయి, ఒక్క మాత్రతో షుగర్ లెవెల్స్ మొత్తం కంట్రోల్ అవ్వాలని రీసెర్చ్లు జరుగుతున్నాయి. బట్ ఒక క్లినికల్గా డాక్టర్గా ఒక పేషెంట్కి ఈ మందు అనేది అందుబాటులో వచ్చినప్పుడే కదా మేము వాళ్ళకి వాడగలుగుతాము. అంటే దానివల్ల ఎటువంటి దుష్ఫలితాలు లేకుండా మనం ఆశించిన ఫలితాలు ఈ ఔషధము పేషెంట్కు ఇచ్చిన రోజే కదా డాక్టర్గా మనం ఆ మందు మీకు రాయగలుగుతాము. అంతేగాని ఎక్కడో ఉన్న మందు తీసుకొచ్చి వినియోగంలో లేని దాన్ని క్లినికల్గా ఇంకా అమల్లోకి రాని దాన్ని ఎలాగిస్తాం చెప్పండి. కాబట్టి ఇలాంటి ఎన్నో అనవసరమైన సమాచారాలను చూస్తూ పేషెంట్స్ డిస్టర్బ్ అవుతున్నారు అనేది మా బాధ. నేను ఒక్కడనే కాదండి, మా డాక్టర్స్ అందరం కూడా మేము కొంచెం ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకంటే పేషెంట్స్ ఇలాంటి ఎటువంటి సమాచారం విన్నప్పటికీ తిరిగి వచ్చి వాళ్ళు మళ్ళీ డాక్టర్నే కదా అడిగేది, డాక్టర్ గారు నేను వాట్సాప్లో ఇలాంటి మెసేజ్ చదివాను, మరి ఆ ఇన్సులిన్ వచ్చిందా, నేను నోట్లో నుంచి వేసుకోవచ్చా, లేదా ఒక పూట వేసుకుంటే 3 నెలలు అవసరం లేదు కదా, ఇట్లాంటివన్నీ అడుగుతున్నప్పుడు డాక్టర్స్ డిస్టర్బ్ అవుతారు. కొన్ని సందర్భాలలో మనము ఆగ్రహంగా జవాబు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు పేషెంట్ కూడా పాపం అనవసరంగా డిస్టర్బ్ అయిపోతారు. ఎందుకు చిన్న ప్రశ్న అడిగిన దానికి డాక్టరు ఇంత తీవ్రంగా నాకు ఎందుకు స్పందించారని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఆ పేషెంట్ ఆలోచించింది కరెక్టే, బట్ ప్రతి పేషెంట్ అలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటే డాక్టర్ కూడా ఇబ్బంది పడుతూ ఉంటాడు అనేది కూడా మనం గుర్తించాలి కదా ఇక్కడ. ఓకే, కాబట్టి ఇటువంటి అనవసరమైన ప్రకటన పూర్వకంగా వచ్చిన కొన్ని జనాలకు ఇబ్బంది పడుతున్నాయి అనేది ఎంతైనా మనం గుర్తించాలన్నమాట. ఇంకపోతే ఇదే విధంగా ఎన్నో ఎన్నో వస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒకప్పుడు ఇంతకుముందుగా నేను CGM అని చెప్పాను అనమాట, కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ అనేది ఒకప్పుడు ఇలాంటిది ఒక అద్భుతం అనమాట. బట్ ఈరోజు ఆచరణలోకి వచ్చింది కాబట్టి పేషెంట్స్ని మనం హాస్పిటల్లో అడ్మిట్ చేయకుండా 14 రోజులు షుగర్ లెవెల్స్ పూర్తి స్థాయిలో అండర్స్టాండ్ చేసుకొని ఈరోజు వైద్యం చేయగలుగుతున్నాం కదా. సో ఇది వినియోగంలోకి వచ్చింది, అవసరం ఉన్న వారికి మేము సలహా చెప్తున్నాం కదా. ఇన్సులిన్ ఒక కాలంలో అంటే ఒక 20 సంవత్సరాలకు క్రితం ఖచ్చితంగా ఇన్సులిన్ రోజు 3 పూట్ల లేదా 4 పూట్ల ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. మనకు 2002, 2003 నుంచి ఒక్క పూట ఇన్సులిన్ తీసుకుంటే 24 గంటలు పనిచేసే ఇన్సులిన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత చాలామందిలో ఒక్క పూట ఇన్సులిన్తోనే షుగర్ కంట్రోల్ అవ్వగలుగుతుంది. బట్ ఎవరికైతే ఈ ఒక్క పూట ఇన్సులిన్ సమర్థవంతంగా షుగర్ కంట్రోల్ చేయలేకపోతుందో వాళ్ళకు మళ్ళీ 2-3 పూట్ల ఇన్సులిన్ ఇచ్చి కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అదేవిధంగా గతంలో 20 సంవత్సరాల క్రితం ఉన్న షుగర్ మందులతో పేషెంట్స్ బరువు పెరుగుతూ వెళ్ళేవాళ్ళు, లావుగా ఉన్న పేషెంట్ కూడా ఇంకా లావు అయిపోయేవాళ్ళు. బట్ మనకు ఒక 10 ఏళ్లుగా వినియోగంలోకి వచ్చిన మందులతో మనం బరువుని పెరగకుండా ఆపగలుగుతున్నాము. అండ్ ఒక 5-6 సంవత్సరాలుగా మనకు వినియోగంలో వచ్చిన కొన్ని మందులతో బరువును కొంతమందిలో ఇంకా తగ్గించగలుగుతున్నాము కూడా. కాకపోతే ఈ ఒక్కొక్క మందుకి కొన్ని నియంత్రణలు, కొన్ని నిమిత్తం ఉంటాయన్నమాట. ఇప్పుడు కిడ్నీ కానీ లివర్ ఫంక్షన్ కానీ ఇవన్నీ చూసుకొని ఇవ్వాలన్నమాట. ఏ మందులు ఎవరికి పడితే అందరికీ ఎంత మోతాదులో ఇవ్వచ్చు అనేది కరెక్ట్ కాదు. అంతేకాకుండా ఒకప్పుడు ఇన్సులిన్ అనేది నీడిల్ చాలా లావుగా, పెద్దదిగా, నొప్పికరంగా ఉండేదన్నమాట. ఇప్పుడు మనకు గత ఒక 7 సంవత్సరాలుగా అందుబాటులో ఉన్న ఇన్సులిన్ పెన్ నీడిల్స్ లేదా సిరంజ్ నీడిల్ తీసుకున్న చాలా సన్నంగా కంటికి కూడా దాదాపు కనపడకుండా దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. ఇప్పుడు ఇన్సులిన్ తీసుకుంటున్నారని చూసేవాళ్ళు బాధపడతారు, కానీ ఇన్సులిన్ తీసుకుంటున్న వాళ్ళకి ఏమి అది నొప్పి లేదు, ఇబ్బంది లేదు. పద్ధతిగా తీసుకున్న వాళ్ళల్లో చాలా హ్యాపీగా ఇన్సులిన్ తీసుకుంటూ వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా సౌకర్యమైన జీవితాన్ని, సుఖవంతమైన జీవితాన్ని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతూ సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. Thank you.